సాకర్ దిగ్గజం మెస్సీ, మన మేస్త్రి ఏమో ఒక బ్రోకర్ దిగ్గజం అని చెప్పి సందర్భం తెలియజేస్తుంది. ఎందుకంటే ఫుట్బాల్లో ఆయనతో ఆడితే నువ్వు ముఖ్యమంత్రి, నీకేందయ్యా షోకు? ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసి, సింగరేణి సొమ్ము దుర్వినియోగం చేసి అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. మెస్సీ ఆడేది సాకర్ గేమ్ అయితే రేవంత్ ఆడేది జోకర్ గేమ్ అయిపోయి ఆయన ఒక బ్రోకర్గా మిగిలిపోతుంది ఈ రాష్ట్రంలో అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. అది హైదరాబాద్ ప్రతిష్ట పెంచే ఈవెంట్ కాదు, కోట్లు కొల్లగొట్టే పేమెంట్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కోట్ల రూపాయలు, ఒక్కరోజు 100 కోట్లు. సొమ్ము సింగరేణిది, సోకు రేవంత్ రెడ్డిది. తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, అత్త సొమ్ము అల్లుడు దానం చేసిందట. సొమ్ము ఒక్కోడిది, సోకు ఒక్కోడిది. సొమ్ము సింగరేణిది, సోకు ఏమో రేవంత్ రెడ్డిది. సింగరేణి స్పాన్సర్, రేవంత్ రెడ్డి ఏమో డాన్సర్ అయిపోయింది ఈ ఆటల. ఇది ఒక రాక్షస క్రీడ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇది సింగరేణి పుడమతల్లి గర్భంలో నల్ల బంగారు సిరులు పండిస్తున్న కార్మికుల శ్రమను అవమానించడమే. వాళ్ళ యొక్క రక్తం చెమట, సింగరేణి కార్మికుల రక్తం చెమట 100 కోట్లు స్పాన్సర్ చేయించిన రాక్షస ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. తమ కష్టార్జితాన్ని, సింగరేణి కార్మికుల కష్టార్జితాన్ని ప్రైవేట్ ప్రోగ్రాం కొరకు దుబారా చేస్తున్నపై బగ్గుమంటున్న కార్మిక వర్గం. ఇదే 100 కోట్లు తమ పిల్లల భవిష్యత్తు కోసం, తమ హెల్త్ కోర్ కోసం, తమ ఫ్యూచర్ కోసం కేటాయించుంటే కార్మిక వర్గం అంతా శుభాకాంక్షలు తెలిపేది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల నుంచి కార్మికుల దాకా ఆగమైపోయారు. ఇచ్చేటోడికి పైసలు ఇత్తలేడు, దేవుళ్ళ మీద ఒట్లు పెడుతుండు. ఢిల్లీ పోతే చెప్పులు ఎత్తుకపోతారని దొంగలాగా చూస్తున్నంటారు. డబ్బులు లేని ముఖ్యమంత్రి గురుకులాలలో అన్నం పెడతలేడు. ఉదయం పూట టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఇవ్వలేని ముఖ్యమంత్రి పురుగుల అన్నం పెట్టి విషాహారం పెట్టి దవాఖానాలో ఏరిపోతురు. ప్రభుత్వ పాఠశాలలు సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. ఆత్మహత్యలు చేసుకుంటూ పిల్లగాళ్ళు పట్టించుకోకుండా సింగరేణి సొమ్ముని ఆర్భటాలు ఖర్చు చేయడంపై విద్యావేత్తలు, రాజకీయ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నారు. ఇగో ఇందాక తొలి వెలుగు రవి ఒక వీడియో చూశాను. ఈ మెస్సీ అనేట ఆమెకి, మెస్సీ అనే ఆటగాడికి ఒక్క ఫోటో దిగితే 10 లక్షలట. మీరు వినండి ఇది. ఇగో
ఫోటో కావాలంటే 10 లక్షలట.
ఒక్క నిమిషం చూపిస్తాం.
ఫోటో కావాలంటే 10 లక్షలట. 100 మందికి అవకాశం ఇస్తారట. ఇది బిజినెస్. ఇది ఒకటి.
ఫోటో కావాలంటే 10 లక్షలట, 100 మందికి అవకాశం ఇస్తారట. ఇది బిజినెస్ ఏంది ఏందొకని. మరి ఇప్పుడు మెస్సీతో ఫోటోకే 10 లక్షలు పెట్టాలంటే మరి మెస్సీని ఆ దేశం నుంచి ఈ దేశం దాకా తీసుకురావడానికి ఎంత ఖర్చు పెట్టుంటది ప్రభుత్వం?
మైక్ బంద్ చేసిన.
ఒక ఫోటో ఇట్లా ఫోటో దిగాలంటే 10 లక్షలు ఆయన అకౌంట్లో కొట్టాలట. అది కూడా మళ్ళీ 100 మందికి అవకాశం అట.
వెనక వెనక ఒక స్పీకర్.
ఒక ఫోటోకే 10 లక్షలు తీసుకుంటాడు. ఆ దేశం నుంచి ఈ దేశంలోకి దాదాపు ఒక 2-3 రోజుల సమయాన్ని వృధా చేసుకొని రావడం అంటే ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వాలు
ఒకసారి మీడియా మిత్రులకు చూపించాలి, ఇది ఇంపార్టెంట్ వీడియో.
ఫోటో కావాలంటే 10 లక్షలట, 100 మందికి అవకాశం ఇస్తారట. ఇది బిజినెస్ ఏంది ఏందొకటి. మరి ఇప్పుడు మెస్సీతో ఫోటోకే 10 లక్షలు పెట్టాలంటే మరి మెస్సీని ఆ దేశం నుంచి ఈ దేశం తీసుకురావడానికి ఎంత ఖర్చు పెట్టుంటది ప్రభుత్వం? ఒక ఫోటో ఇట్లా ఫోటో దిగాలంటే 10 లక్షలు ఆయన అకౌంట్లో కొట్టాలట. అది కూడా మళ్ళీ 100 మందికి అవకాశం అట. ఒక ఫోటోకే 10 లక్షలు తీసుకుంటాడు. ఆ దేశం నుంచి ఈ దేశంలోకి దాదాపు ఒక 2-3 రోజుల సమయాన్ని వృధా చేసుకొని రావడం అంటే ఎన్ని కోట్ల రూపాయల ప్రభుత్వాలు ప్రజల సొమ్ముని ఆయనకిస్తే వాడు వస్తున్నట్టు, ఆయన వస్తున్నట్టు. సారీ, పాయింట్ ఏంటంటే ఫోటోకే 10 లక్షలు తీసుకుంటే మరి రేవంత్ రెడ్డి.
అంటే ఒక్క ఫోటోకి మెస్సీ అనటానికి ఒక్క ఫోటో దిగితే 10 లక్షల రూపాయలు ఇస్తారట. ఆయన డిమాండ్ పెట్టిండు. ఇప్పుడు జీవన్ రెడ్డి అనే వ్యక్తి పోయి ఫోటో దిగాలంటే 10 లక్షల రూపాయలు. అట్లా ఒక ఫోటోకే 10 లక్షలు అయితే ఆ దేశం నుంచి ఈ దేశంకి వచ్చి ఆట ఆడితే ఆట ఆడినందుకు ఎన్ని పైసలు ఇవ్వాలి? స్పాన్సర్ 100 కోట్లే ఒక ఫోటో కంటే. ఇది మళ్ళీ ఇది ఇల్లీగల్, ఇది క్విడ్ ప్రోకో కాదా మరి? ఆయన తీసుకొచ్చి ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలోనేమో అవినీతి అంటగట్టి, లేని విషయాలను అంటగట్టి, ఉన్నది లేనట్టుగా చిత్రీకరించి కేసులు బుక్ చేసి కేటీఆర్ క్యారెక్టర్ డిసాసినేషన్ చేసే ప్రయత్నం చేసినాం. మరి ఇదేంది? ఇది క్విడ్ ప్రోకో కాదా? ఇంకో విషయం, ఈ ఫోటోలో మీరు మీడియా మిత్రులు చూడాలి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎమిరేట్స్ యొక్క ఫోటో పెట్టుకొని ఆడుతుండు టీషర్ట్ మీద. ఎమిరేట్స్ అనేది లక్షల కోట్ల కంపెనీ, దుబాయ్ కంపెనీ. మరి వాళ్ళకెందుకు ప్రమోషన్ ఇస్తుండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి? తెలంగాణ 1200 అమరవీరులు చనిపోయిన తర్వాత 14 ఏళ్ల ఉద్యమం, 1969 నుంచి ఇప్పటిదాకా ఉద్యమం చేసి తెచ్చుకున్న తెలంగాణని ఇవాళ ఈ ముఖ్యమంత్రి దుబాయ్ ఎమిరేట్స్, దుబాయ్ షేకుల కోసం ఎమిరేట్స్ ఏదైతే ఎయిర్వేస్ ఉందో దాన్ని ఎయిర్లైన్స్ ఉందో ప్రమోట్ చేస్తుంది. ఈ ప్రమోట్ చేసినందుకు నీ వాటా ఎంత, దుబాయ్లో నీ షేర్ ఎంత ఉంది, దుబాయ్ షేక్లతో నీ షేర్ ఎంత ఉంది, ఈ విషయం కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలియజేయాల. ఒకవేళ లేకపోతే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, బాధ్యత గల ముఖ్యమంత్రి, నువ్వు ఎవరి టీషర్ట్ అంటే వాడి టీషర్ట్ వేసుకొని వాడికి ప్రమోషన్ ఇచ్చి వాడికి ఎందుకు అడ్వర్టైజ్ చేస్తూ ఉన్నాడని చెప్పి నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రశ్నిస్తున్నా. మన ప్రధానమంత్రి, హోంమంత్రి అమిత్ షా గారి విషయంలో జోక్యం కల్పించుకొని ఆయన మీద దీని వాటా ఎంత, దీనికి వచ్చిన డబ్బులు ఎంత, ఈ టీషర్ట్ ఎందుకు వేసుకున్నాడో, దీని ప్రమోషన్ ఎంతనో క్వశ్చన్ చేయవలసిన అవసరం ఉంది. దీంట్లో కూడా ఈడీ, సిబిఐ ఇన్వాల్వ్ కావాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈ 8 మంది మంత్రులు, ఎంపీలు ఉన్నారు కదా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ సహాయక మంత్రి, హోం సహాయక మంత్రి, ఈ విషయంలో మీరు సుమోటోగా తీసుకొని దీన్ని కేసు బుక్ చేయాల్సిందిగా నేను బీజేపీ ఎంపీలకు డిమాండ్ చేస్తూ ఉన్నా. సర్కార్ నిర్లక్ష్యం కారణంగా గురుకులాలు, ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఘటనలు కోకొల్లుగా అవుతున్నాయి. ప్రభుత్వ ధనాన్ని ఈ విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దుర్వినియోగం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అయినా ఇట్లాంటి సంఘటనలు జరిగినా కానీ పట్టని ఏం పట్టకుండా ఫుట్బాల్ ఆట కోసం ఢిల్లీకి వెళ్ళి మరీ అధిష్టానం ఆహ్వానాలు అందిస్తుంది. ఎంత ఘోరం అంటే రాహుల్ గాంధీకి ఆహ్వానం అందించడానికి ప్రైవేట్ జెట్లు మళ్ళీ అందించి ఇక్కడ ఆటకు అందడానికి ప్రైవేట్ జెట్లు వస్తుంది. ఇది ఒక అదనపు ఖర్చు. అంత అర్జెంటుగా వాళ్ళని పిలవడం ఏంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి? ఇది కార్మికుల రక్త మాంసములతో పోగైన సింగరేణి సొమ్మును కాంగ్రెస్ ప్రభుత్వం తన సోకులకు సగిలేస్తున్నది వాస్తవం కాదా అని చెప్పి రాష్ట్ర ప్రజలను నేను అడుగుతా ఉన్నా, కాంగ్రెస్ నాయకులను నేను అడుగుతా ఉన్నా. ఇది మంచి పద్ధత? పేద బడుగు బలైన వర్గాలైనటువంటి కార్మికుల యొక్క రక్తం మాంసంల మీద ఫుట్బాల్ ఆట ఆడుతుండు, రక్త మాంసం ముద్దలతో ఫుట్బాల్ ఆడుతుండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కార్మికుల కష్టార్జితాన్ని మంచినీళ్ళ ప్రాయంలో ఖర్చు చేస్తుండు. 100 కోట్లు అంటే మామూలు విషయం కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అంతర్జాతీయ క్రీడాకారుడు మెస్సీ ఆడబోయే ఫుట్బాల్ మ్యాచ్కు సింగరేణి సంస్థతో ప్రభుత్వం స్పాన్సర్ చేయించింది. చాలామందికి తెలియని విషయం ఇది. ఎక్కడి నుంచి డబ్బులు పెడుతుండు, ఏం పెడుతుండు? అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు, సోకొక్కడిది సొమ్ము ఒక్కడిది. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క పనితీరు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. సింగరేణి సంస్థకు సంబంధించిన డబ్బును ఇష్టారాజ్యంగా వాడడాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. రేవంత్ ఆడుతున్న ఈ దొంగాట కేవలం డైవర్షన్ పాలిటిక్స్లో భాగమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. CM Revanth Reddy football practice సమస్యల నుంచి ప్రజల దృష్టి మళ్లించే టాక్టిక్స్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి మళ్ళా ఒకసారి చూపిస్తున్న మీడియా మిత్రులు, కొంతమంది లేట్గా వచ్చారు. ఇగో ఎమిరేట్స్ ముఖ్యమంత్రి ఉండి ఎమిరేట్ టీషర్ట్ ధరించి ఆ సంస్థను ప్రమోట్ చేస్తావా, ఎందుకున్నావు? దీంట్లో నీకు డబ్బు ఎంత వచ్చింది, ఎంత వాటా నీకు అందింది, క్విడ్ ప్రోకో ఎంత జరిగింది, ఈ దేశంలో ఉన్నటువంటి ఈడీ ఇన్వాల్వ్ అయి ముందరికి తీసుకెళ్లాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచినటువంటి కేటీఆర్ గారి యొక్క ఫార్ములా ఈ కేసు ఏదైతే ఉందో ఆ కేసుకేమో అవినీతిని అంటగడితివి, ఇది డైరెక్ట్ క్విడ్ ప్రో కాదా అని చెప్పి నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఒక్క 56 కోట్ల విషయంలో ఆ రోజు మరి విచ్చలవిడిగా మాట్లాడి కేటీఆర్ క్యారెక్టర్ డిసాసినేషన్ చేసినటువంటి నువ్వు 200 కోట్లు మిస్ వరల్డ్కు, అదేవిధంగా 100 కోట్లు ఈ మెస్సీ వర్సెస్ గుంపు మేస్త్రి క్రీడలో ఒక రాక్షస క్రీడలో భాగమైనటువంటి దీన్ని ఖర్చు చేస్తున్న ఈ యొక్క 100 కోట్ల విషయంలో నీ మీద ఎన్ని కేసులు పెట్టాలో కేంద్రంలో ఉన్నటువంటి ఎంపీలు, నిజామాబాద్ జిల్లా కేంద్ర సహాయక మంత్రి, హోం సహాయక మంత్రి బండి సంజయ్, హైదరాబాద్లో కిషన్ రెడ్డి మంత్రి గారు, అదేవిధంగా నిజామాబాద్ ఎంపీ ఈటల రాజేందర్ గారు, మల్కాజ్గిరి ఎంపీ, మిగతా 8 మంది రఘునందన్ గారు, మీరంతా ఢిల్లీకి వెళ్ళండి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిపై కేసులు బుక్ చేయాల్సిన బాధ్యత మీపై ఉన్నదని చెప్పి నేను బీజేపీ నాయకులకు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా. లేకపోతే మీతోని కూడా ప్రజలు ఫుట్బాల్ ఆడతారు, ఖచ్చితంగా బీజేపీ నాయకులతో కూడా గ్రౌండ్లో ఫుట్బాల్ ఆడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. 6 గ్యారెంట్లపై రాహుల్ గాంధీ నోరు మెదపలే. గతంలో వచ్చి ఒక విచిత్రం ఏంటంటే బీసీ రిజర్వేషన్ గురించి ఢిల్లీలో ముఖ్యమంత్రి ఉన్నాడు, ఢిల్లీలో రిజర్వేషన్ గురించి కొట్లాట జరుగుతుంది, అక్కడ అటెండ్ కాలే. కానీ ఇవాళ ప్రైవేట్ జెట్లో వస్తుండు, ప్రైవేట్ జెట్లో ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి మెస్సీ వర్సెస్ గుంపు మేస్త్రి ఆట ఆడడానికి ఆయన ఇక్కడికి వస్తుండు. దీన్ని కూడా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎన్నికల హామీలు అమలు చేయనందుకు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఢిల్లీలో ఇవాళ అక్కడి నుంచి బయలుదేరేదాన్ని కూడా మొత్తంకు మొత్తం ప్రజలు యావత్ తెలంగాణ మొత్తం తిరగబడుతుంది, వ్యతిరేకిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రధానంగా తెలంగాణ ప్రజలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మొదటి ఫుట్బాల్ ఆటలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 40% పైన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు గెలిచి రేవంత్ రెడ్డితో ఫుట్బాల్ ఆడుకున్నారు, గోల్ కొట్టి ఫుట్బాల్ ఆడుకున్నారు, గోల్ కొట్టి.
అదేవిధంగా మళ్ళా రేపు రెండో విడత జరగబోతుంది 14వ తారీఖు నాడు. రెండో విడతలు కూడా భారీ ఎత్తున ప్రజలు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేరలేవు కాబట్టి రెండో విడతలో కూడా మీరు ఫుట్బాల్ రేవంత్ రెడ్డితో ఆడండి, గ్రౌండ్లో రెండో గోల్ చేసి సెమీఫైనల్లో గెలిచి మూడో విడతలో కూడా 17వ తారీఖు జరగబోతున్నాయి కాబట్టి నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ ఒక జూటా పార్టీ. ప్రజల సొమ్ము ఇట్లా అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు సింగరేణి సొమ్ముని ఈయన వాడుకొని ఈయన ప్రత్యేకమైన ఆట గురించి, ఈయన బ్రాండ్ ఇమేజ్ గురించి, తెలంగాణ అమరవీరుల రక్తం ముద్దలపై ఏర్పడిన తెలంగాణ సొమ్ముని కాజేస్తూ ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి మరి మూడో విడతలు కూడా మీరు ఆలోచించండి ప్రజలారా. మంచిగానే నిర్ణయం ఇస్తూ సర్పంచ్ ఎలక్షన్లో మీరు చెప్పినట్టు ఎలక్షన్ ఏవైనా సెలక్షన్ కేసీఆర్ అన్నట్టుగానే జరుగుతుంది. మేము అధికారంలో ఉన్నప్పుడు 95% సర్పంచులు గెలిచినాం. ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు, 40% పైన మొదటి విడత అయిపోయింది. నిన్ను ఫుట్బాల్ ఆడుకున్నారు, రెండో విడతలో కూడా ఫుట్బాల్ ఆడుకుంటారు, మూడో విడతలో కూడా ఫుట్బాల్ ఆడుకొని గోల్ చేసి విజయం సాధించాలా, మీరంతా మాకు మద్దతుగా ఉండాలని చెప్పి కూడా జిల్లా ప్రజలను జిల్లా అధ్యక్షుడిగా జిల్లాలో జరగబోయే రెండో మూడో విడతల్లో కూడా మొదటి విడతలో వచ్చిన రిజల్ట్ ఇవ్వాలని చెప్పి చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ Messi versus Lionel Messi versus గుంపు మెస్సీ యొక్క ఆట ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాల, సిబిఐ చేత ఇన్వెస్టిగేషన్ జరగాల. దీంట్లో జరిగిన ఫోటో ఏది, ఎమిరేట్స్, సారీ ఎమిరేట్స్, ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నట్టు ఈ టీ షర్ట్ ఆడుకొని దుబాయ్ షేకుల నుంచి ఎంత తీసుకున్నావు నువ్వు, ఎమిరేట్స్ కంపెనీ నుంచి ఎంత తీసుకున్నావు, దుబాయ్లో నీకు ఎంత వాటా ముట్టింది, దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాల, ఇన్వెస్టిగేషన్ జరగాల, కేంద్ర మంత్రులు బీజేపీ ఎంపీలు దీని మీద పనిచేయాలా, చేయకపోతే దాంట్లో మీకెంత వాటా ఉందో కూడా ప్రజలు మిమ్మల్ని ప్రశ్నిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ మీరు కనుక ఈ విషయం సీరియస్గా తీసుకోకపోతే కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరిని కలిసి ప్రజలే ఫుట్బాల్ ఆడతారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు, మళ్ళీ జరగబోయే ఎంపీటీసీ ఎన్నికల్లో, మళ్ళీ జరగబోయే జడ్పీటీసీ ఎన్నికల్లో, మళ్ళా జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు మీతోని ఫుట్బాల్ ఆడి మిమ్మల్ని ఉరికించి ఉరికించి కొడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నా. ఇప్పుడు అన్న 2 నిమిషాలు మాట్లాడతాడు విజిగూడను.
పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా ప్రెసిడెంట్ జీవన్ రెడ్డి గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు గారు, మూడా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఇతర సోదరులందరికీ, సోదరిమణులకు, ముఖ్యంగా ఈ ఎన్నికలు ప్రకటించడంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు జిల్లాల టూర్లు పెట్టుకున్నాడు ఫస్ట్. అంటే ప్రజల సమస్యలు ఏవైతే ఎదుర్కొంటా ఉన్నారో, రైతులు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారో వాటన్నిటి కూడా డైవర్షన్ చేయడానికి జిల్లాలు తిరిగి, జిల్లా హెడ్ క్వార్టర్లు తిరిగి ఇనాగ్రేషన్ల పేరు మీద, శంకుస్థాపనల పేరు మీద మరి ఆ కార్యక్రమాలు నిర్వర్తించాడు. అదేవిధంగా ఒక దిక్కు ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉంటే గ్లోబల్ రేజింగ్ పెట్టుబడుల పేరు మీద, కొత్త సిటీ నిర్మాణం పేరు మీద అక్కడ ఒక 100-200 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగమైంది. అంతకన్నా ముందు
మిస్ వరల్డ్
మిస్ వరల్డ్ పేరు మీద మరి అంతకుముందు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కార్ రేస్ అంటే అన్ని రాష్ట్రాలు పోటీపడి మా రాష్ట్రంలో మేము కార్ రేస్ కార్యక్రమం తీసుకుంటాం, మా రాష్ట్రాలకు ఇవ్వండి అని చెప్పి ఎంతో పోటీ పడుతున్నటువంటి సందర్భంలో మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తీసుకొచ్చి మరి కార్ రేస్ నిర్వర్తిస్తే దాంట్లో కేవలం నేను అనుకుంటా 54 కోట్లే సుమారు ఖర్చు అయితే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేని అవినీతిని అంటగట్టి మరి కేటీఆర్ గారి మీద కేసులు పెట్టించినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరి ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ఒక దిక్కు మిస్ వరల్డ్ పేరు మీద 200 కోట్లు, గ్లోబల్ రేజింగ్ మన పెట్టుబడుల మీద అదొక 100 కోట్లు.
100 కోట్లు, ఇదో
ఈరోజు సింగరేణి కార్మికులు ఎంత కష్టపడి, భూగర్భంలో కష్టపడి మరి చచ్చుడో బతుకుడో అన్నట్టు పనిచేస్తూ మరి నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి కార్మికుల యొక్క పుట్టగొట్టడానికి ఈరోజు సింగరేణి నుంచి 100 కోట్లు తీసుకొని ఫుట్బాల్ ఆడే కార్యక్రమాన్ని ఈరోజు హైదరాబాద్లో చేస్తూ ఉన్నారు. ఒక దిక్కు ప్రజలు తమకున్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి కోరుతూ ఉంటే రైతుల ధాన్యం కూడా సరిగ్గా కొనుగోలు చేయకపోతే, బోనస్ రాకపోతే బోనస్ రావాలని కోరుకుంటా ఉంటే, రైతు బంధు రావటం లేదు, రైతు బంధు ఇవ్వమంటే, పెన్షన్ పెంచమంటే, సౌభాగ్యలక్ష్మి కింద మహిళలకు 2500 ఇవ్వమంటే, తులం బంగారం కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ ఇవ్వమంటే, మరి ఇలాంటి 420 హామీలు ఏవైతే ఇచ్చారో 6 గ్యారంటీల పేరు మీద ఆ సమస్యల్ని పరిష్కారం చేయకుండా ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయంలో ప్రజల యొక్క దృష్టి ఈ విధంగా డైవర్షన్ చేసే కార్యక్రమాన్ని కావాలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కార్యక్రమాన్ని హైదరాబాద్లో, తెలంగాణలో చేసినటువంటి కార్యక్రమాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
కోట్ల రూపాయలు
నేను మీ ద్వారా జిల్లా ప్రజల్ని కోరుతా ఉన్నా. సర్పంచ్ ఎన్నికలు జరుగుతూ ఒక విడత జరిగిపోయింది బోధన్ డివిజన్లో, ఇంకా 2 విడతలు ఉన్నాయి. నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా ఆర్మూర్లో ఉన్నటువంటి మాక్లూరు ఈ మండలాలు ఈరోజు రేపు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా 17th నాడు ఆర్మూర్ అండ్ బాల్కొండ కాన్స్టిట్యున్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి మన గ్రామాల్లో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ట్రాక్టర్లు అట్లనే తుప్పుపట్టిపోతూ ఉన్నాయి. ఏమాత్రం కూడా పారిశుద్ధం, క్లీనింగ్ లేదు. మరి వాతావరణ కాలుషితం కాకుండా చెట్లు పెడితే ఆ చెట్లకు నీళ్ళు పోసే దిక్కు లేదు. గ్రామాల అభివృద్ధి కుంటుపడింది, పట్టణాల అభివృద్ధి కుంటుపడింది. ఇటువంటి కాంగ్రెస్ పరిపాలన 2 సంవత్సరాలు గడిచిపోతూ ఉంది. ఈ ఎన్నికల్లో సరి అయిన బుద్ధి కాంగ్రెస్ పార్టీకి చెప్పాల్సి ఉంది. కాబట్టి దయచేసి ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు ఒక దిక్కు బీసీ రిజర్వేషన్ 42% ఇస్తామన్నది, 42% కాదు కదా, గతంలో బీఆర్ఎస్ ఇచ్చినటువంటి 23% కాదు కదా, 17%కే దిగజారిపోయింది రిజర్వేషన్ బీసీలకు. ఒక దిక్కు రిజర్వేషను బూటకామీలు ఇచ్చి అది అమలు చేయకుండా తప్పించుకుంటూ తిరుగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక దిక్కు సర్పంచ్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి, రిజర్వేషన్ లేదు, ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదు. ఇటువంటి ప్రభుత్వానికి నిలదీయాలంటే మార్గం ఒకటే, ఓటు. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు గ్రామాల అభివృద్ధిని, గ్రామాల పారిశుద్ధ్యాన్ని, గ్రామాల యొక్క వాతావరణాన్ని, రైతాంగం యొక్క సమస్యల్ని, ప్రజల సమస్యల్ని పరిష్కరించే దిశలో కేసీఆర్ గారి నాయకత్వం జరిగినటువంటి మరి అవన్నీ కూడా మీరు మర్చిపోవద్దని చెప్పి కూడా సందర్భం తెలియజేసుకుంటూ, తప్పకుండా రెండో విడత కానీ మూడో విడత కానీ ఈ 2 విడతల్లో జరుగుతున్నటువంటి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని చెప్పి కూడా, అదేవిధంగా బీజేపీ ఒక్క రూపాయి నిధులు కూడా ఈ 2 సంవత్సరాల్లో, 2.5 సంవత్సరాలు అవుతుంది కేంద్రంలో ప్రభుత్వం వచ్చి, ఒక్క రూపాయి నిధులు కూడా తెలంగాణ కేటాయించినటువంటి పరిస్థితి, గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు ఇయ్యనటువంటి పరిస్థితి. కాబట్టి 2 పార్టీల్ని కూడా చిత్తు చిత్తుగా పార్టీ పరంగా లేకున్నా, పార్టీ గుర్తులు లేకున్నా, ఇండిపెండెంట్ గుర్తులున్నా తప్పకుండా మీరు బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.
ఇప్పుడు విఠలన్న ఒక 2 నిమిషం.
ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొన్న మన బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మిత్రులు జీవన్ రెడ్డి గారికి, పెద్దలు మాజీ ఎమ్మెల్సీ బీజీ గౌడ్ గారికి, మాజీ నూడా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారికి, రాష్ట్ర నాయకులు కొత్తూరు లక్ష్మారెడ్డి గారికి, మిగతా బీఆర్ఎస్ వేదిక మీద ఉన్న సోదరులు, ముందున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున శుభాభినందనాలు తెలియజేస్తూ, నేను సబ్జెక్ట్ అంతా మాట్లాడిండ్రు. ఓన్లీ సర్పంచ్ ఎన్నికలు 159 అవుట్ ఆఫ్ 545 గ్రామ పంచాయతీలకు 159కి ఎలక్షన్స్ జరిగినాయి మన జిల్లాలో బోధన్ డివిజన్. దాంట్లో 35 to 40% BRS సంబంధించిన సర్పంచ్లే రావడం జరిగింది. కొందరు ఏకగ్రీవంగా కూడా ఎన్నికయ్యారు బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్. కాబట్టి మిగతా 386 ఉన్నాయి. ఈ 14 రేపు కొన్ని, 17 నాడు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా బీఆర్ఎస్ సంబంధించిన సర్పంచుల్ని ఎన్నుకోవాలని నేను మిగతా ఈ జిల్లా ప్రజలందరినీ కోరుతూ, ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టు గ్రామాలు గతంలో స్వర్గంలాగా తలపించేలాగా ఉండే, పల్లె ప్రగతిని పట్టణ ప్రగతిని ఎన్నో చేసి ఆ గ్రామాలకు అన్ని సౌకర్యాలు కల్పించిన వ్యక్తి గత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. నేడు గ్రామాలు అభివృద్ధి పడకేసినాయి, ఎటుపోయినా అంటువ్యాధులు రోగాలు అవన్నీ వస్తూ ఉన్నాయి. కాబట్టి మరి గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మరి ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎన్నుకున్న బీఆర్ఎస్ పార్టీ సర్పంచుల్నే బలపరిచిన సర్పంచుల్నే ఎన్నుకోవాలని చెప్తూ, ఇంకోటి వాళ్ళు భయపెట్టిస్తూ ఉన్నారు, మేము సెంట్రల్ ఉన్నాం కేంద్ర ప్రభుత్వం, మేము స్టేట్లో ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం అని. ఏ ప్రభుత్వాలు ఉన్నా డబ్బు వచ్చేది ఏ సర్పంచ్ ఏ పార్టీ సర్పంచ్ అయినా ఖచ్చితంగా డబ్బు ఆ finance state and central finance డబ్బు ఖచ్చితంగా వస్తుంది. మేము వస్తే మా సర్పంచ్లు వస్తే మేము డబ్బు రిలీజ్ చేస్తాం, వేరే సర్పంచ్లు వస్తే వీళ్ళకేం ఛాన్స్ లేదు. ఖచ్చితంగా డబ్బు అనేది ఏ సర్పంచ్ గెలిచినా వస్తుంది, అది భయపడే అవసరం లేదు. కాబట్టి మరొక్కసారి నేను జిల్లా ప్రజలకు కోరేది ఏంటంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచులనే ఎన్నుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఒక్క మినిట్, ఒక్క నిమిషం.
జై తెలంగాణ.
అన్న గుర్తు చేసిండు ఇంతాక, ఇది కాంగ్రెస్ బీజేపీ నాయకులు గుండల్లాగా చాలామంది యుననామా సేరు నిజామాబాద్ జిల్లాలో కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచులు స్వయంగా ముఖ్యమంత్రి సిగ్గు లేకుండా ఆదిలాబాద్లో అక్కడ ఇక్కడ చెప్తుండు. ఏమంటుండు? మీరు మంత్రుల దగ్గరకు పోయి మాట్లాడేటోళ్ళు, ఎమ్మెల్యేల దగ్గరకు పోయి మాట్లాడే సర్పంచులను గెలిపించుర్రి మా పార్టీలను అని చెప్పి. సిగ్గుందా ముఖ్యమంత్రి నీకు? రాష్ట్ర ముఖ్యమంత్రి సర్పంచుల ఎన్నికలకు ప్రచారం చేయడం దురదృష్టకరం. గల్లీలలో తిరుక్కుంటా నంబర్ 1. నంబర్ 2, ఈ కాంగ్రెస్ గుండగాలు జిల్లాల బెదిరిత్తురట, ఏ మా మీరు అందులో రావు పైసలు. నేను చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిన సర్పంచ్లకు ఎవడైనా బెదిరిస్తే నాకు వేయండి, మన లాగుల తొండాలు జరగొట్టి పైసలు వసూలు చేపిస్తాం మేము. ఎవడు అయ్యే సొత్తు కాదు. మేము కూడా అధికారంలో 10 సంవత్సరాలు ఉన్నాం. ప్రతి సర్పంచ్కు, బీజేపీ సర్పంచ్కు అంతే డబ్బులు వచ్చినాయి జనాభా ఆధారితంగా లెక్క ప్రకారం. కాంగ్రెస్ సర్పంచ్లకు కూడా అట్లనే వచ్చినాయి, బీఆర్ఎస్ సర్పంచ్లకు కూడా వచ్చినాయి. మేము తేడా చూపలే. రాష్ట్రంలో ఉన్న దగ్గర దగ్గర 12,000 పైచిలకు గ్రామ పంచాయతీలో 12,672 పైచిలకు గ్రామ పంచాయతీలు, దాదాపుగా అన్ని గ్రామ పంచాయతీలు ఒకే విధంగా జనాభా ఆధారితంగా వస్తుంది. కాబట్టి నేను ఒక జిల్లా అధ్యక్షుడు చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ నుంచి మద్దతు ఇచ్చినటువంటి సర్పంచ్ల ఎన్నికలైతే మీరు భయపడాల్సిన అవసరం లేదు. బీజేపీ వాడు కాంగ్రెస్ వాడు పీకే లేదు, ఏకే లేదు, 2 ఏళ్ల నుంచి ఒక రూపాయి తీసుకురాలి. కాబట్టి వాళ్ళు బెదిరించే బెదిరింపులకు భయపడకండి. జిల్లా అధ్యక్షుడు 24 గంటలు 365 రోజులు 24/7 మీకు అందుబాటులో ఉంటా. ఒక్క ఫోన్ చేయండి, రాత్రికి రాత్రి నేను ఉరికొస్తా మీ దగ్గరికి, మీ గ్రామ పంచాయతీకి వస్తా. మీ గ్రామ పంచాయతీకి రావాల్సిన నిధుల గురించి గల్లావట్టి కాంగ్రెస్ వాళ్ళది వసూలు చేద్దాం. వాళ్ళు ఇస్తాన్న హామీలను కూడా గల్లావట్టి వసూలు చేద్దాం. 420 హామీలను, అదేవిధంగా 6 గ్యారెంటీలను గల్లా వట్టి వసూలు చేద్దాం. మీరు భయపడాల్సిన అవసరం లేదని నేను బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచులు ఇంకా ఇతర ఇండిపెండెంట్లు ఉంటే వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మీరు మీ కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు ఖచ్చితంగా మీ బుద్ధి మార్చుకోవాలా. బుద్ధి మార్చకపోతే ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. మీ ముఖ్యమంత్రితో మొదటి విడతల ఫుట్బాల్ ఎట్లయితే ఆడిర్రో 40% గెలిచినామో మళ్ళీ కూడా అట్లనే గెలుస్తారని చెప్పి సందర్భం తెలియజేస్తాం. జై తెలంగాణ. సారీ కొద్దిగా.